యావత్ భారతదేశం ఆసక్తిగా ఎదురుచూసిన అపురూప ఘట్టం కొలువు తీరింది. అయోధ్యలో ఎంతో వైభవంగా బాలరాముడి ప్రాణ ప్రతిష్టాపన మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. రామమందిరంలో బాలరాముడు కొలువు తీరాడు. వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య ప్రధాని నరేంద్ర మోదీ ఈ క్రతువును పూర్తి చేశారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులు బాలరాముణ్ణి కనులారా దర్శించుకున్నారు. బాలరాముడి విగ్రహానికి సంబంధించిన అపురూపమైన విశేషాలను, విశిష్టతను వివరంగా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అయోధ్యలో 500 ఏళ్ల తర్వాత రామమందిర ప్రాణప్రతిష్ఠ కన్నుల పండువగా జరిగింది. జనవరి 22వ తేదీ మధ్యాహ్నం 12:29 అభిజిత్ లగ్నంలో బాలరాముడి ప్రాణప్రతిష్ఠ జరిగింది. అయితే బాలరాముడి ముఖం, కళ్ళు చూస్తుంటే చూడాలనిపించేలా ఉన్నాయి. బాలరాముడి విగ్రహాన్ని చూస్తున్నంతసేపు మళ్లీ మళ్లీ చూడాలనిపించేంత సుందరంగా రాముడు కొలువుతీరాడు. ఆ కళ్ళను చూస్తుంటే మనతో ఏదో మాట్లాడుతున్నట్టుగానే అనిపిస్తుంది. నల్లరాతిపై చెక్కిన బాలరాముడి ప్రతిమ ఎంతో అందంగా ఉంది. నీలమేఘ శ్యాముడంటూ రామాయణంలోని వర్ణనకు అనుగుణంగా ఈ రాతిని ఎంచుకున్నారు. బాలరాముడి విగ్రహాన్ని స్వర్ణ వజ్రాభరణాలతో అలంకరించారు. రాజకుటుంబ టీవీని ప్రదర్శించేలా ఆభరణాలతో అలంకరించారు. రాముణ్ణి 5 ఏళ్ల బాలుడి రూపానికి తగ్గట్టుగా ఆ వయసులో కనిపించే అమాయకత్వం ఉట్టిపడేలాగా తీర్చిదిద్దారు. 5 ఏళ్ల బాలుడి ఎత్తుకు కాస్త అటు ఇటుగా 51 ఇంచుల విగ్రహం ఇది. స్వచ్ఛమైన బంగారంతో విల్లంబులు తయారు చేసి బాలరాముడి చేతిలో అలంకరించారు. రాముడు ఆజానుబాహుడని రామాయణంలో వర్ణించిన విషయం తెలిసిందే. దీనికి ప్రతీకగా బాలరాముడి చేతులను పొడవుగా మోకాళ్ల వరకు చేరేంత పొడవుతో తీర్చిదిద్దారు. ఓ చేతిలో బాణం పట్టుకుని మరో చేతితో ఆశీర్వాదం ఇస్తున్న రూపంలో విగ్రహాన్ని మలిచారు. రామాయణంలో శ్రీరాముడి వర్ణనను దృష్టిలో ఉంచుకుని ఈ విగ్రహానికి రూపమిచ్చారు. అందుకే బాలరాముడి కళ్ళు పద్మాలను పోలినట్లు కనిపిస్తున్నాయి. బాలరాముడి విగ్రహాన్ని తీర్చిదిద్దింది కర్ణాటకలోని మైసూరుకు చెందిన శిల్పి అరుణ్ యోగిరాజ్. ఈ శిల్పానికి శిలను ఎన్నుకోవడం చాలా కష్టమైందట. ఇండియాలోని ఎన్నో ప్రాంతాల నుంచి రాళ్లు తెప్పించాం. ఇండియా నుంచే కాకుండా కర్కల ఇంకా నేపాల్ నుంచి కూడా రాళ్లు తెప్పించారు. National Institute of Rock Mechanics, భారత ప్రభుత్వ మైన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రతి ఒక్క రాయిని పరీక్షించారు. కర్ణాటకకు చెందిన హెచ్డి కోటేకు చెందిన కృష్ణశిలను ఫైనల్గా ఎంపిక చేశారు. ఇంతవరకు ఎవ్వరూ చూడని రాముడి బాల్యపు విగ్రహాన్ని తయారు చేయడం అనేది పెద్ద సవాలే. ఎందుకంటే రామ్లల్లా ఇలా ఉంటాడనే ఆధారం ఎక్కడా లేదు. అందుకే రామ్లల్లా విగ్రహానికి రిఫరెన్స్గా 1200 నమూనాలు చూశారు.
రామ్లల్లా విగ్రహం పాదాల నుంచి శిరస్సు వరకు 51 అంగుళాలు ఉంటుంది. ఈ కొలతలకి కారణం రామనవమి రోజు సూర్యకిరణాలు విగ్రహం శిరస్సు మీద పడాలి. అలాగే 5 ఏళ్ల బాలరాముడిలా కనిపించాలి. ఈ శిల్పాన్ని చెక్కడానికి ఎంపికైన వాళ్ళు ఒకరికి ఒకరం తెలిసిన విగ్రహాలు చెక్కినంత కాలం ఎప్పుడూ మాట్లాడుకోలేదట. మొత్తం 3 విగ్రహాలలో ఎంపికైన ఈ విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ జరిగింది. మిగతా వాటిని కూడా ఆ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల్లోనే ప్రతిష్ఠించారు. రామ్లల్లా దివ్యమైన ఆభరణాలు, వస్త్రాలతో కొలువుదీరాడు. ఈ దివ్యాభరణాలు ఆధ్యాత్మ రామాయణం, శ్రీమద్ వాల్మీకి రామాయణం, శ్రీ రామచరిత మానస్ మరియు అళవందర్ స్తోత్రాల పరిశోధన, అధ్యయనం తర్వాత రూపొందించబడ్డాయి. ఈ పరిశోధన యతీంద్ర మిశ్రా యొక్క కాన్సెప్ట్ డైరెక్షన్లో అయోధ్య బాలరాముడి ఆభరణాలను లక్నోలోని అంకుర్ ఆనంద్ సంస్థ హర్ష హైమల్ శ్యామ్లాల్ జ్యువెలర్స్ తయారు చేసింది. భగవంతుడు బనారసి వస్త్రం, ఎరుపు రంగు పాతుక, పసుపు ధోతీలో అలంకరించబడ్డాడు. ఈ బట్టలు స్వచ్ఛమైన బంగారు జరీ నక్షత్రాలతో తయారయ్యాయి. వీటిలో వైష్ణవ శుభచిహ్నాలు శంఖం, పద్మం, చక్రం, నెమలి ఉన్నాయి. అయోధ్య ధామ్లో ఉంటూ ఢిల్లీ టెక్స్టైల్ డిజైనర్ మనీష్ త్రిపాఠి ఈ దుస్తులను తయారు చేశారు. ఇక బాలరాముడి విగ్రహ ప్రతిష్ఠ జరిగిన సమయంలో రాముణ్ణి ఎంత అందంగా అలంకరించారో వేరే చెప్పనక్కర్లేదు. మానవులకే కాదు, దేవుళ్లకు నగలంటే ఎంతో ఇష్టమట. రత్న ఖచ్చిత వజ్రాభరణాలతో బాలరాముడు కొలువు తీరాడు. దేవుళ్లను 7 వారాల నగలతో అలంకరించారు. అయోధ్య రాముడికి భక్తులు సమర్పించిన నగల విలువ 428 కోట్ల రూపాయల విలువ ఉంటుందని అంచనా వేస్తున్నారు. ఇప్పటికే కొలువుదీరిన బాలరాముడు వజ్ర వైడూర్యాలతో కొలువుతీరాడు.